మమ్మీ ఎందుకు ఏడుస్తున్నావు? డాడీ ఇక రాడా?
అదేం లేదు నాన్న, డాడీ తప్పకుండా వచ్చేస్తారు.
Yes sir.
ఏమయ్యా భిక్షపతి,
సార్
ఫ్రీగా నిల్చోవయ్యా? ఆ ఎమ్మెల్యే గారి పేపర్స్ ఇచ్చావా?
తెచ్చాను సార్, ఇక్కడే ఉన్నాయి
ఇలా ఇవ్వు. ఏంటయ్యా గడ్డం?
సార్. మొక్కుబడి సార్.
పో.
సార్ మిమ్మల్ని కలవడానికి బయట ఒకరు వచ్చారు సార్.
ఏంటంట?
ఆమె భర్త కనిపించడం లేదంట సార్, మీతో చెప్పడానికి వచ్చింది.
ఆ మాత్రం దానికి నాతో చెప్పడం ఎందుకయ్యా? బయట రైటర్ లేడా? వెళ్ళి రైటర్ దగ్గర కంప్లీట్ అయ్యమను.
సార్ తను మార్నింగ్ నుంచి ఇక్కడే ఉంది సార్, మీరే ఏదైనా హెల్ప్ చేస్తారని చెప్పి తను వెయిట్ చేస్తుంది
అయితే నువ్వు ఓపెన్ చేయ.
సార్.
అర్జెంటుగా మార్కెట్కి వెళ్ళి రెండు పండు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, అగరబత్తీలు, రెండు కొబ్బరికాయలు తీసుకొని రా.